Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ వ్లాగ్లో ఏంటంటే homemade kitchen cleaner plus dish washer అనమాట. అంటే ఒకే లిక్విడ్, ఆ లిక్విడ్తో ఏంటంటే కిచెన్ అయినా క్లీన్ చేసుకోవచ్చు, అలాగే డిషెస్ కూడా వాష్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. అలాగే ఇంకా ఈవినింగ్ పిల్లల కోసం చేసిన స్నాక్ అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే డిష్ వాషర్ అండి. డిష్ వాషర్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి లెమన్స్, మనం ఆ జ్యూస్ అంతా కూడా స్క్వీజ్ చేసిన తర్వాత ఉంటాయి కదా, అవి పడేయకుండా నేను ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట. బయట పెట్టేస్తే వాటికి మళ్ళీ బూజు పట్టేస్తుంది. సో అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి బాగుంటాయి అనమాట. సో మేము ఎర్లీ మార్నింగ్ గ్రీన్ టీ తాగుతాం కదా, సో ఇంకా అవన్నీ ఆ జ్యూస్ అంతా కూడా స్క్వీజ్ చేసిన తర్వాత ఒక కవర్లో కట్టేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. వాటిని ఏం చేశానంటే ఒక 2 లోటాల వరకు వాటర్ తీసుకొని ఆ వాటర్లో వేసేసాను అనమాట. వేసేసి ఒక 15 to 20 minutes పాటు బాగా మరగనివ్వాలి. ఒక 15 మినిట్స్ పాటు బాగా మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. సో అవి అక్కడ చల్లారుతూ ఉన్నాయి. ఇంకా ఈలోపు అయితే నేను అమెజాన్ నుంచి ఒక ప్రొడక్ట్ తీసుకున్నాను. అంటే ఇప్పుడు వింటర్ కదండి, సో పిల్లలు ఊరికూరికే యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే మా షన్విక్ గాడి కోసము ఇది ఒకటి అంటే water proof sheet అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది అసలు చాలా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అసలు పడుకుంటే మాత్రం చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అయితే నేను వచ్చేసి లార్జ్ సైజ్ తీసుకున్నాను. రీసెంట్గా ఏం చేశానంటే మీడియం సైజ్ తీసుకున్నాను అనమాట. మీడియం సైజ్ అంటే దీనిలో హాఫ్ వస్తుంది. ఆ మీడియం సైజ్ ఏంటంటే మా షన్నుగాడికి సరిపోలేదన్నమాట. ఇదిగోండి నేను ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది అనమాట మీడియం సైజు. స్మాల్ సైజ్ ఏమో ఇంకా దాన్ని ఫోల్డ్ చేస్తే ఎలా వస్తుందో అంటే దానిలో హాఫ్ వస్తుంది అనమాట. అయితే నేను వచ్చేసి మీడియం సైజ్ తీసుకున్నాను. మీడియం సైజ్ ఏంటంటే వాడు పడుకుంటే బాగానే ఉంది కానీ బట్ పడుకున్నప్పుడు ఇక కాళ్ళు అటు జరపను ఇటు జరపను, అది ఇక దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇక వాడి కింద ఉండదన్నమాట అది. అందుకని చెప్పేసి నేను అది రిటర్న్ పెట్టేసి మళ్ళీ ఇప్పుడు లార్జ్ అయితే తీసుకున్నాను అనమాట. లార్జ్ మాత్రం మా మంచం ఉంది కదా, సో మా మంచానికి కొంచెం తక్కువగా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంతకుముందు అంటే పిల్లలు పుట్టినప్పుడు ఏంటంటే స్మాల్ సైజ్ తీసుకున్నాం అనమాట. అప్పుడు లోకల్లోనే తీసుకున్నాము. అయితే అప్పుడు చిన్నపిల్లలు కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు, మీడియం సరిపోతుందిలే అన్నట్లు తీసుకున్నాను, కానీ మీడియం అయితే సరిపోలేదు. అందుకని చెప్పేసి ఇంకా లార్జ్ తీసుకున్నాను అనమాట. మా పిల్లలు పుట్టినప్పటి నుంచి నేను యూజ్ చేశానండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు యూరిన్ పాస్ చేస్తారు కదా, అంటే డైపర్స్ వేసేదాన్ని కాదు నేను నిజంగా. ఎక్కడికన్నా ట్రావెల్ చేస్తున్నాము అంటేనే డైపర్స్ వేసేదాన్ని. ఇంట్లో మాత్రం నేను నైట్ టైము డే టైం కూడా ఇదే యూజ్ చేసేదాన్ని. వాష్ చేసుకోవచ్చు అనమాట, ఇది రీయూజబులే. సో ఇదిగోండి ఇలాగ వేస్తే ఆ యూరిన్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది, వాటర్ ప్రూఫ్ అనమాట. సో అది మీలో ఎవరికన్నా యూజ్ అవుతుందేమో వింటర్ కదా అని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అది టైం వచ్చేసి 3 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తింటున్నాం అనమాట. అంటే వీడు పడుకున్నాడు 11కి 10:30కి ఏమో పడుకున్నాడు, ఇప్పుడే లేచాడు అనమాట. సో టైం అయితే 3 అయింది, ఇప్పుడు తింటున్నాము. అంటే నేను వీడి కోసం వెయిట్ చేస్తాను అనమాట. వీడికి ఒకసారి పెట్టడం, నేను ఒకసారి తినడం, ఎందుకులే ఒకేసారి ఇద్దరం తినేద్దాంలే అని చెప్పేసి వాడు లేచిన దాకా రోజు తిన్నా అనమాట. సో ఇప్పుడే లేచాడు, ఇంకా అందుకని చెప్పేసి ఆకలేస్తుంది నాకు కూడా.
Me. A.
ఇక అన్నం అయితే పెట్టుకొచ్చాను అనమాట. అవేమో అక్కడ చల్లారుతూ ఉన్నాయి. ఇంకా తినేలోపు కంప్లీట్గా చల్లారిపోతాయి కదా, సో అప్పుడు చూపిస్తాను మీకు.
Ba.
ఆమ్ తినాలి. వీడేమో కూరన్నం తక్కువ తింటాడు, కూర తింటాడు, లేదంటే ఉట్టన్నం తింటాడు అనమాట. రెండు మిక్స్ చేస్తే మాత్రం సరిగా తినడు. తింటే కూరన్న తింటాడు, లేదంటే అన్నం అన్న తింటాడు. సో అట్లా ఉంటుంది అనమాట పిల్లలతో.
Tam.
పప్పు అవి బాగుంది కదా, పొద్దున్న టమాటో పప్పు చేసుకున్నాం అనమాట. సో అన్నం తినేసరికి అవి కంప్లీట్గా చల్లారుతాయి. సో చల్లారిన తర్వాత ఇంకా Liquid prepare చేసేలోపు వాస్విక్ వచ్చేస్తాడు.
Me.
అంటే ఈవినింగ్ అయిపోతుంది, ఇంకా 4, 4:30 అలా అవుతుంది. వాడు 5కి వస్తాడు కాబట్టి ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేయడం ఇంకా సరిపోతుంది అనమాట. సో ఇవాళ ఏ స్నాక్స్ చేస్తున్నాను ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను.
Me.
సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఉట్టానుమా పప్పు పప్పు కూడా ఇది పెడతా, పెట్టేనా పట్టు.
Betul.
సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే వాటర్ కంప్లీట్గా చల్లారిపోయాయి. చల్లారిన తర్వాత ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా స్క్వీజ్ చేసుకొని ఆ పీల్ ఉంటుంది కదా, లెమన్ పీల్, దాన్ని అయితే వేరొక ప్లేట్లో వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇందాక నేను చూపించాను కదా water proof sheet. So అది ఎవరికన్నా కావాలి అంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అది వచ్చేసి లార్జ్ సైజ్ అండ్ మా షన్నుగాడు ఏజ్ వచ్చేసి 3 రన్నింగ్ అనమాట. మొన్న నవంబర్లోని 3 వచ్చింది. సో 3 ఇయర్స్ పిల్లలకి అది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా కావాలి అంటే స్మాల్, మీడియం కూడా ఉన్నాయి. స్మాల్ వచ్చేసి న్యూ బోర్న్ బేబీస్కి యూజ్ అవుతుంది. మీడియం వచ్చేసి ఒక 1.5 ఇయర్ కిడ్స్కి, 1 ఇయర్ కిడ్స్కి అయితే యూజ్ అవుతుంది. సో నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే ఆ వాటర్ మొత్తాన్ని కూడా స్క్వీజ్ చేసుకొని ఒకసారి స్ట్రెయిన్ చేసుకున్నాను అనమాట. అంటే ఆ నిమ్మకాయ తొలకలు అవి ఇవి వస్తుంటాయి కదా, సో అందుకని ఒకసారి స్ట్రెయిన్ చేసుకొని అదిగోండి ఒక బాటిల్లో అయితే పోసేసుకున్నాను. ఆ తర్వాత మీరేం చేస్తారు అంటే ఒక 2 స్పూన్ల వరకు డిష్ వాషర్ వేసుకోండి. అలాగే నేను 2 లోటాలు వాటర్ వేసాను కాబట్టి అవి 1.5 వరకు వెళ్ళిపోయాయి. ఆ రిమైనింగ్ హాఫ్ వాటర్ కలిపేసుకోండి. ఇక్కడ ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ విమ్ జెల్లో డైల్యూట్ చేసిన వాటర్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా ఒక హాఫ్ లోటా వరకు ఆ వాటరే వేసేసుకున్నాను అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఏం చేశానంటే ఒక 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకున్నాను. వేసేసుకొని కొంచెం సేపు అంటే ఒకసారి షేక్ చేసి ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఆ ఫోమ్ అంతా కూడా పోతుంది అనమాట. ఆ ఫోమ్ అంతా పోయి ఇంకా ఇదిగోండి మనకి లిక్విడ్ అయితే ఇలా సెట్ అవుతుంది.
సో ఇంకా అంతేనండి, మనకి kitchen cleaner cum dish washer అయితే రెడీ అనమాట. సో దీన్ని అయితే ఒక బాటిల్లో వేసేసుకొని, ఇంకా అంటే స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్లో స్టోర్ చేసుకొని మనం డిషెస్ అయినా వాష్ చేసుకోవచ్చు, కిచెన్ అయినా క్లీన్ చేసుకోవచ్చు. మనం డైలీ యూస్ చేసే ఆ విమ్ జెల్ కంటే ఇది చాలా చాలా బెటర్. ఇందులో మనం వేసింది 2 స్పూన్సే, సో దానికంటే చాలా చాలా బెటర్ అనమాట. ఇదిగోండి ఇక్కడైతే నేను వాష్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. పక్కన షింక్లో చాలా ఉన్నాయన్నమాట గిన్నెలు, అందుకని నేను ఇక్కడ సైడ్కి పెట్టి చూపిస్తున్నాను. సో చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి, ఆ జిడ్డు కూడా ఏముండదన్నమాట. సో హ్యాపీగా ఆ లెమన్ పీల్ పడేయకుండా మనం ఇంట్లోనే ఇలాగ డిష్ వాషర్ అలాగే కిచెన్ క్లీనర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఇక్కడైతే నేను స్టవ్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ నాది నీట్గానే ఉంది, బట్ ఒకసారి చూపిస్తున్నాను. అసలు జిడ్డే ఉండదన్నమాట. అలాగే టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అక్కడ నేను చూపించడం మర్చిపోయానండి, ఆ టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో అది మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి మా వాస్విక్ గడి కోసం ఈవినింగ్ స్నాక్ అనమాట. ఈవినింగ్ స్నాక్ వచ్చేసి ఈరోజు టాకోస్ చేస్తున్నానండి. అంటే మొన్నటిది కొంచెం చపాతీ పిండి మిగిలిపోయింది అనమాట, గోధుమ పిండి కలిపి పెట్టింది మిగిలిపోయింది. నేనేం చేస్తానంటే కలిపినప్పుడు ఎవరు ఎన్ని తింటారు అనేది కొంచెం ఐడియా ఉంటుంది కదా, సో మనిషికి ఇన్ని ఇన్ని అని చెప్పేసి అవి అంతవరకు చేసి మిగిలింది ఏదన్నా పిండి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఆ పిండి కొంచెం ఉంది, సో బంగాళదుంపలు కూడా ఉన్నాయి, పిల్లలకి టాకోస్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా టాకోస్ అయితే చేస్తున్నాను అనమాట. అక్కడ చపాతీలు కాల్చుకున్నాను, పక్కన వచ్చేసి బంగాళదుంపలు ఉడుకుతున్నాయి అనమాట. బంగాళదుంపలు ఉడికిన తర్వాత ఆ పీలంతా కూడా తీసేసి ఇలాగా స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒక పావు టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను, అలాగే కొంచెం ఒరిగానో వేసుకున్నాను, అలాగే ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా మీరు ఇందులో కావాలి అంటే ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, అలాగే ఉడికించుకున్న గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, పెప్పర్ వేసుకోవచ్చు, అలాగే ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవేమీ లేవు. పెప్పర్ ఏమో మా పిల్లలు ఆల్రెడీ చిల్లీ ఫ్లేక్స్ వేసాను కదా, మళ్ళీ పెప్పర్ వేస్తే కొంచెం స్పైస్ ఉంటుందిలే అని చెప్పేసి ఇంక నేనైతే వేయలేదనమాట. సో అది నేనైతే చిల్లీ ఫ్లేక్స్, ఒరిగాను, అలాగే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఒక చపాతీ తీసుకొని ఆ చపాతీ పైన కొంచెం టొమాటో కెచప్ వేసుకొని ఇలాగ మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. కెచప్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి స్ప్రెడ్ చీజ్ అండి. మొజరిల్లా చీజ్ అయితే కాదు, నార్మల్గా ప్రాసెస్డ్ చీజ్ దొరుకుతుంది కదా, సో ఆ చీజ్ అయితే కొంచెం తురుముకొని వేసుకున్నాను. ఆ చీజ్ పైన ఇదిగోండి మిక్స్ చేసుకున్న పొటాటో మిక్స్ ఉంది కదా, సో ఆ మిక్స్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకొని మళ్ళీ ఇప్పుడు పైన కొంచెం మళ్ళీ చీజ్ వేసేసుకొని ఫోల్డ్ చేసుకోవడమేనమాట. ఇదిగోండి మళ్ళీ పైన కొంచెం ఇలాగా చీజ్ స్ప్రెడ్ చేసుకొని ఆ చపాతీని హాఫ్గా ఫోల్డ్ చేసేసుకోవడమేనమాట. ఇదిగోండి ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ప్రిపేర్ చేసిన టాకోస్ ఉన్నాయి కదా, వీటిల్ని వేసేసి రెండు సైడ్స్ కూడా లో ఫ్లేమ్లోనే ఒక 3-4 మినిట్స్ పాటు అలా కాలనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే చపాతీ మనకి ఆల్రెడీ కాలిన చపాతీయే కదా, హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రెండు పక్కలను కూడా ఇలాగ కొంచెం ఆ చీజ్ మెల్ట్ అయ్యే వరకు సరిపోతుందండి. సో ఇలాగా అటుపక్క ఇటుపక్క కాల్చుకోవడమేనమాట. అంతే, చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇదేనమాట నేను ఈరోజు మా వాస్విక్ గాడికి చేస్తున్న స్నాక్ అయితే. ఇంకా నేను అదే విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో ఈ స్నాక్స్ నేను డైలీ అయితే ఏం చేయనండి, చేసిన రోజే మీతో షేర్ చేసుకుంటాను. అంటే మా పిల్లలు ఎక్కువగా ఫ్రూట్స్ తింటూ ఉంటారు. సో ఫ్రూట్స్ తినే పిల్లలకి అవి చేయడం ఇవి చేయడం ఎందుకులే అని చెప్పేసి ఫ్రూట్స్ ఇచ్చేస్తాను అనమాట. నిజంగా వాళ్ళల్లో ఉన్న ఒక మంచి విషయం ఏంటబ్బా అంటే ఫ్రూట్స్ చాలా ఇష్టంగా తింటారనమాట. యాపిల్ ఒక 90% తింటారు, ఇంకా అన్నీ కూడా 100 out of 100 తింటారనమాట. అంటే ఆరెంజ్ కానీ, దానిమ్మ కానీ, గ్రేప్స్, వాటర్ మిలాను, పపాయ ఇవన్నీ చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా ఫ్రూట్స్ తినే పిల్లలకి అవి ఇవి చేయడం ఎందుకులే అని చెప్పేసి పెద్దగా చేయను అనమాట. రోజు ఫ్రూట్స్ ఏం తింటారులే అనుకున్నప్పుడు, లేదంటే ఫ్రూట్స్ లేనప్పుడు ఇలాగ ఏదో ఒకటి కొంచెం వెరైటీగా చేస్తాను అనమాట. సో నేనేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నవి చేయడం నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడన్నా చూస్తూ ఉంటాం కదా, సో చూసింది ఏంటంటే వెంటనే ట్రై చేయాలనిపిస్తుంది. అది కష్టమైనా కొంచెం టైం ఎక్కువ అని తెలిసినా కూడా ట్రై చేయాలనిపిస్తుంది. సో ట్రై చేసి అది పిల్లలు తింటున్నారు, ఓకే బాగుంది అనుకుంటేనే నేను మళ్ళీ చేస్తాను అనమాట. వన్స్ ట్రై చేసి ఇది పిల్లలు తినట్లేదు అనుకుంటే నేను మళ్ళీ చేయనండి. ఎందుకు పిల్లలు తిన్నప్పుడు చేయడం టైం వేస్ట్. అలాగే చేసుకున్నవి మేము తినాలి. మేమైతే అసలు స్నాక్స్ అంటూ పర్టికులర్గా ఏం చేసుకోమండి. చేస్తున్నాను అంటే అది ఓన్లీ పిల్లల కోసమే చేస్తాను పర్టికులర్గా. సో మేమైతే ఏం చేసుకోము. మా వాస్వికి ఏంటంటే ఇలాంటివి చాలా ఇష్టంగా తింటాడు అనమాట. వాడికి ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టంగా తింటాడు. సో అందుకని చెప్పేసి వాడికి అది ఎంత కొంచెం కష్టమైనా సరే చేస్తాను అనమాట. సో అది అక్కడితో అయితే ఇంకా స్నాక్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా వాస్వికి రాలేదనమాట. ఆ రోజు కొంచెం బస్ లేట్ అయింది. సో యాక్చువల్గా 5:15కి అలా వచ్చేస్తాడు. వాడు వచ్చేసరికి కొన్ని కొన్నిసార్లు చేసేస్తాను, కొన్ని కొన్నిసార్లు ఏమో చేస్తూ ఉంటాను అనమాట. ఆ రోజు చేసేసాను, ఇంకా రాలేదని చెప్పేసేసి సర్లే ఈ లోపు ఇల్లు అన్న ఉడుద్దామని ఇంకా అలాగే ఇల్లు ఉడ్చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఏదన్నా స్నాక్ చేసిన రోజు వాళ్ళు స్నాక్ తిన్న తర్వాత ఊడుస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇల్లు అంతా పడేస్తారని చెప్పేసి. సో ఇంకా ఆ రోజు ఇంకా రాలేదులే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చాను అనమాట. ఇంకా తర్వాత వచ్చాడు. ఇదిగోండి వస్తూ వస్తూ ఈ కిడ్డీ బ్యాంక్ తీసుకొచ్చాడు అనమాట. అంటే వాళ్ళ క్లాస్లో వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అంట. సో నేను ఒకసారి చెప్పాను కదా మీకు, వాళ్ళ క్లాస్లో బర్త్డే అయితే ఫుడ్ కానీ అలాగే ఇంకా ఇలాగా ఏమన్నా గిఫ్ట్స్ కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తారని చెప్పేసి. సో ఇంకా అలాగా వాళ్ళ ఫ్రెండ్ అయితే అదిగోండి డోరేమాన్ థీమ్లో ఒక కిడ్డీ బ్యాంక్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారనమాట.
9 9
ఏయ్ అబ్బాయికి కూడా అంటే
ఆగు ఆగు.
నువ్వు అబ్బాయికి మళ్ళీ తీ, మాకు ఎందుకు వేసింది ఎత్తా. ఏయ్
ఇక్కడ నేను ఇంకా నేను
ఏయ్ ఎయ్యి ఇక్కడ ఇక్కడే ఇక్కడ
ఇక్కడ అక్క చక్క జర
ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇటు ఇటు నేను చూపిస్తా, ఇంకో మడతాయి దాన్ని.
ఇది ఎక్కడిగా? అమ్మ అమ్మ నేను.
ఇక్కడే, ఇక్కడ.
ఇక్కడ.
ఏయ్ పట్టుకో, డబ్బా పట్టుకో.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటారా?
అటు కాదే, ఇటు నేను చూపిస్తా, నేను చూపిస్తా, ఇటు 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 నేను చూపిస్తా, ఇటు
ఇట్లా పెట్టట్లో దోచాలి.
ఇటు నేను చూపిస్తా. నేను అయితే నువ్వు వేయొద్దులే పో, పో నువ్వు వేయొద్దులే పో.
నాకు నేను వేస్తా. నాకు
మరి ఇటురా చూపిస్తారా? ఇటు పెట్టి ఉండు అబ్బాయి, ఇటు పెట్టి పెట్టి నొక్కిట్ట, నొక్కు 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 నొక్కు, లోపలికి వెళ్ళిపోయిద్ది. ఇటు పెట్టి మర్రా నొక్కు, అదిగో వెళ్ళిపోయింది.
మమ్మీ ఆమె ఎప్పుడు వేస్తా.
ఇంకా మా వాస్విక్ గాడు స్కూల్ నుంచి రాగానే తీసి వాళ్ళ తాతకు చూపించి డబ్బులు అయితే తీసుకున్నాడు అనమాట అందులో వేయడానికి. సో ఇద్దరికి కొంచెం ఇస్తే ఇంక ఇద్దరు కూడా అందులో వేసేసారు. మా షన్నుగాడికి వేయాలని కోరిక, వాడికేమో వేయడం రాదండి. అయితే ఇంకా మళ్ళీ మా వాస్విక్ తీసి పైనుంచి వేయచ్చు, కింద నుంచి తీయచ్చు అనమాట. ఇంకా తీసి ఇస్తే ఇంక అప్పుడు వేసాడనమాట. వేసి ఇంక ఇవ్వడు వాడు, ఆడుకోవడానికి ఆడుకోవడానికి అని చెప్పేసి తీసుకెళ్తాడు. ఇంకా ఫైనల్గా తీసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి స్నాక్ కూడా పెట్టేశాను అనమాట. అని చెప్పడం మర్చిపోయానండి, టాకోస్ టొమాటో కెచప్లో తింటే నిజంగా చాలా చాలా బాగుంటాయి అనమాట. నేనైతే అదిగోండి పిల్లలకి కొంచెం కెచప్ వేసేసి పెట్టేశాను. ఇంకా మా షన్నుగాడు అలాగే ఇంకా వాస్విక్ ఇద్దరు కూడా తినేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా చెప్పాను కదా వీడైతే ఇలాంటివి కొంచెం ఇష్టంగా తింటాడని. సో ఇంకా అలాగా తినేస్తున్నాడు అనమాట. మా షన్నుగాడు ఫుల్ తినడులేండి, వాడికి హాఫే వేసాను, వీడికైతే ఒకటి వేసేసాను అనమాట. చక్కగా తినేశాడు. సో ఇంకా ఇదేనండి ఇవాళ వ్లాగ్ అయితే. మీకు వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అలాగే వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సో ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.